నమస్తే friends, welcome back to our channel. Friends, భార్యతో కాకుండా ఇతర స్త్రీలతో సంబంధం పెట్టుకోవడం ఏమాత్రం పాపం కాదు. శాస్త్రాల ప్రకారం ఏ పురుషుడైనా కూడా భార్య కాకుండా ఈ స్త్రీతో సంబంధాన్ని పెట్టుకోవచ్చు.
ఒకసారి నారద మహర్షి నారాయణ నారాయణ అంటూ అంతరిక్ష మార్గాన ప్రయాణిస్తూ యమలోకానికి చేరుకుంటారు. యమలోకానికి అధిపతి అయిన యమధర్మరాజు విశాలమైన సింహాసనం మీద కూర్చొని ఉన్నారు. అయితే యమధర్మరాజు పక్కనే చిత్రగుప్తుడు కూడా కూర్చొని ఉన్నారు. ఇక యమధర్మరాజు నారద మహర్షి రాకను చూసి స్వాగతం పలుకుతూ మీ రాకతో యమపురి ఎంతో ధన్యమైందని నారద మహర్షితో అంటారు. అప్పుడు నారద మహర్షి యమధర్మరాజుతో, మృత్యువు అలాగే న్యాయానికి అధిపతి అయిన యమధర్మరాజా, మీకు కూడా ప్రణామాలు అని అంటారు. అప్పుడు యమధర్మరాజు, నారద మహర్షి, మీరు చాలా రోజుల తర్వాత యమలోకానికి వచ్చారు. మీరు ఇక్కడికి రావడానికి బలమైన కారణమే ఉండి ఉంటుంది. దయచేసి మీ రాకకు కారణమేంటో చెప్పండి అని యమధర్మరాజు అంటారు. యమధర్మరాజా, మీరు మృత్యువు అలాగే న్యాయానికి అధిపతి. అంతేకాదు, ఈ విశ్వంలో మూడు లోకాల ప్రాణులకు కూడా వారి కర్మల ప్రకారం శిక్షించే పని ఎంతో న్యాయబద్ధంగా చేస్తూ ఉంటారు. మీ దగ్గర సమస్త ప్రాణుల యొక్క లెక్కలు, శిక్షలు అన్నీ ఉంటాయి కదా. ముఖ్యంగా భూలోకంలో మనుషులు చేసే పాపాలకు నరకలోకానికి, మంచి చేసే వాళ్లకు స్వర్గలోకానికి పంపించే బాధ్యత మీదే కదా. కాబట్టి మనుషులు చేసే పాప పుణ్యాల గురించి మీకు ఖచ్చితంగా తెలుసు. అయితే యమధర్మరాజా, నేను మీ దగ్గరకు ఒక విచిత్రమైన ప్రశ్నను తీసుకొని వచ్చాను. దయచేసి మీరు నా ప్రశ్నకు సమాధానాన్ని తెలియజేయండి అని నారద మహర్షి అంటారు. అప్పుడు యమధర్మరాజు నారద మహర్షిని, మీరు నిజాన్ని చెప్పారు. మీరు చెప్పినట్టే నా దగ్గర మూడు లోకాలకు సంబంధించి లెక్కలు ఉన్నాయి. అయితే నేను ఆ ప్రభు యొక్క ఆదేశంతోనే మనుషులు చేసే పాప పుణ్యాలను లెక్కిస్తాను, వాళ్లకు శిక్షను విధిస్తాను. నారద మహర్షి, మీ మనసులో ఉన్న ప్రశ్నను అడగండి, మీ ప్రశ్నను నేను ఖచ్చితంగా జవాబు ఇస్తాను అని యమధర్మరాజు అంటారు. అప్పుడు నారద మహర్షి యమధర్మరాజుతో, ఒక పురుషుడు ఒకే స్త్రీని వివాహం చేసుకోవాలా, ఒకే స్త్రీతోనే సంబంధం పెట్టుకోవాలా? కానీ ప్రభు, నేను చూస్తూనే ఉన్నాను, చాలామంది మనుషులు అనేక వివాహాలను చేసుకుంటూ ఉన్నారు, అనేక స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటూ ఉన్నారు. అలాగ చేయడం పాపం కాదా? అలాగే పాపాలు చేసే వాళ్లకు ఏ లోకంలో శిక్షను విధిస్తారు? దీని గురించి అసలు మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఓ యమధర్మరాజా, దయచేసి నా ప్రశ్నలకు జవాబు ఇవ్వండి అని నారద మహర్షి అడుగుతారు. అప్పుడు యమధర్మరాజు, ఓ నారద, మీరు చాలా మంచి ప్రశ్నను అడిగారు. ఒక మానవుడు ఒకటి కన్నా ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకోవచ్చా, చేసుకోకూడదా? ఈ ప్రశ్నకు జవాబు చెప్పే ముందుగా మీకు నేను ఒక కథను చెబుతాను. ఈ కథలోని మీరు అడిగిన ప్రశ్నకు జవాబు లభిస్తుంది. కాబట్టి ఈ కథను మీరు ధ్యాస పెట్టి వినండి. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారో వారి జీవితంలో చేసే పాపాలన్నిటికీ నేను హరిస్తాను.
అప్పుడు నారద మహర్షి యమధర్మరాజుతో, మీరు చెప్పే కథను నేను శ్రద్ధగా వింటాను, మీరు కథను చెప్పండి అని అంటారు. ఇక యమధర్మరాజు నారద మహర్షితో కథ చెప్పడం ప్రారంభించారు. ప్రాచీన కాలంలో ఒక సుందరమైన నగరం ఉంది. అయితే ఆ నగరానికి అత్యంత సుందరమైన ధైర్యవంతుడైన ఒక రాజు ఉన్నారు. ఆ రాజు పేరే ధర్మపాలుడు. ధర్మపాలుడు న్యాయాన్ని గౌరవిస్తూ ఉంటాడు. అయితే ఆ నగర ప్రజలకు రాజు చేసే పాలన అంటే ఎంతో ఇష్టం. అయితే ధర్మపాలుడు తన రాజ్యంలో ప్రజలని చాలా గౌరవిస్తూ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ప్రజల యొక్క అవసరాన్ని ఎప్పటికప్పుడు తీరుస్తూ ఉంటాడు. రాజుగారికి సుకన్య అనే ఒక భార్య ఉంది. తను చాలా అందంగా ఉంటుంది. ఆవిడ ఎంతో అందంగాను చాలా తెలివిగాను ఉంటుంది. అయితే ధర్మపాలుడు ఇంకా సుకన్య ఎప్పుడూ కూడా యాగాలు హోమాలు చేస్తూ ఉంటారు. వారిద్దరికీ దైవభక్తి చాలా ఎక్కువ. అయితే ఆ దంపతులకి ఎన్నో సంవత్సరాల నుండి సంతానం కలగడం లేదు. సంతానం కోసం వారు ఎన్నో పూజలు చేశారు, ఎన్నో రకాల వ్రతాలు కూడా చేశారు. వాళ్ళు ఎన్ని చేసినా వారికి మాత్రం సంతానం కలగలేదు. వారికి సంతానం లేకపోవడంతో మహారాజు అలాగే అతని భార్య చాలా దుఃఖిస్తూ ఉండేవారు. ఇక మహారాజుతో అక్కడుండే మంత్రులు అలాగే సైనికులు మహారాజుని దుఃఖిస్తూ అలా చూడలేకపోయారు. అయితే వాళ్ళు ఎన్నో ఏళ్ళు ఎదురు చూస్తూ ఉన్నా వాళ్ళకి మాత్రం సంతానం కలగలేదు. ఇక వైద్యులు యువరానికి పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదని చెప్పేశారు. కానీ రాజు మాత్రం ఎంతో మంది వైద్యుల చేత యువరానికి చికిత్సను ఇప్పిస్తూ ఉన్నారు. వాళ్ళు సంతానం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ వారి కోరిక మాత్రం నెరవేరలేదు. అయితే ఒకరోజు సభలో రాజు యొక్క మంత్రి రాజుగారితో ఇలా అంటారు, మహారాజా, మీరు పిల్లల కోసం రెండో వివాహం చేసుకోవచ్చు కదా అని. వాళ్ళు చెప్పిన దానికి రాజు అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే మహారాజుకి అతని భార్య అంటే ఎంతో ఇష్టం. అందుకే తన భార్యను ఏ విధంగా కూడా బాధ పెట్టాలి అనుకోవడం లేదు. అంతేకాదు, మహారాజుకి శాస్త్రాల పట్ల ఎంతో జ్ఞానం కూడా ఉంది. శాస్త్రాల ప్రకారం ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకోవాలి. ఆమెతోనే చాలా నిష్టగా ఉండాలి. ఆమెతోనే అన్ని శారీరక సంబంధాలు ఉండాలి. ఒక భార్య ఉండగా మరొక స్త్రీ దగ్గరకు భర్త వెళ్ళకూడదు. అయితే ఏ పురుషుడైతే భార్య ఉండి కూడా వేరొక స్త్రీతో సంబంధం పెట్టుకుంటారో ఆ పురుషుడు ఘోరమైన పాపాలను అనుభవించి నరకలోకంలో భయంకరమైన శిక్షలను అనుభవిస్తాడు. ఇక మహారాజు ఒప్పుకోకపోవడంతో మంత్రులు మహారాణి దగ్గరకు వెళ్తారు. మహారాణి, మీరే ఎలాగైనా మహారాజుని ఒప్పించాలి. మీరు కనుక మహారాజుని వేరొక వివాహం చేసుకోవడానికి ఒప్పిస్తే మన రాజ్యంలో ప్రజలు చాలా ఆనందంగా ఉంటారు. ఎంతైనా రాజ్యానికి వారసుడు చాలా అవసరం కదా. మంత్రులు ఆమెకు చాలా నచ్చజెప్పారు. మేము మహారాజుతో కూడా చెప్పాము, కానీ మహారాజు మాత్రం మా మాటలు ఆయన పట్టించుకోలేదు అని చెబుతారు. కనీసం మీరైనా మహారాజు మనసును మార్చండి అని మంత్రులు చెబుతారు. ఇక మహారాణి కూడా ప్రజలు అలాగే మంత్రుల యొక్క బాధను తెలుసుకొని రాజు దగ్గరకు వెళ్ళి, స్వామి, దయచేసి మీరు రెండో వివాహం చేసుకోండి, మన రాజ్యానికి వారసుడు చాలా అవసరమని రాణి కూడా ఒప్పించడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ రాజు మాత్రం అస్సలు ఒప్పుకోరు. అయితే రాజు మహారాణితో ఇలా అంటారు, యువరాణి, నేను కనుక రెండో వివాహం చేసుకుంటే దానికి మించి పెద్ద పాపం వేరొకటి ఏదీ ఉండదు. ఒకవేళ నేను కానీ అలా చేస్తే ఖచ్చితంగా నేను నరకలోకానికి వెళ్తాను. యువరాణి, నాకు ఇది చెప్పు, ఒకవేళ నేను కానీ రెండో వివాహం కానీ చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉంటావా అని రాజు అంటారు. అప్పుడు రాణి ఇలా అంటుంది, మహారాజా, మీరు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను. రేపు నాకు సవతిగా వచ్చే అమ్మాయిని నేను సోదరిలాగా భావిస్తాను. మీరు ఈ విషయంలో ఎటువంటి సంకోచాలను పెట్టుకోవద్దు. నేను ఒక నిమిషం కూడా అస్సలు బాధపడను. మీరు వివాహం చేసుకోవడానికి నేను అనుమతిస్తున్నాను అని చెబుతుంది. అప్పుడు మహారాజు ఇలా అంటారు, సరే యువరాణి, ఒకవేళ నేను కానీ పెళ్లి చేసుకుంటే ఈ పాపం నుండి నన్ను ఎవరు కాపాడతారు? నేను వేరొక పెళ్లి చేసుకుంటే నాకు పాపం కలుగుతుంది. ఆ పాపం నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? నేను అటువంటి ఘోరమైన పాపాన్ని చేయాలి అనుకోవడం లేదు. అయితే మహారాజు మాటలు విన్నాక స్వర్గలోకంలో ఉన్న ధర్మపాలుడి యొక్క పితృదేవతలు రాజు మాటలు విని చాలా దుఃఖిస్తారు. ఎందుకంటే ఇప్పుడు రాజు ఉన్నాడు కాబట్టి తన పితృదేవతలకు పూజలు చేస్తున్నారు. కానీ ధర్మపాలుడికి కానీ సంతానం కలగకపోతే ఆ తర్వాత వాళ్ళ వంశం నాశనమవుతుంది అని పితృదేవతలు చాలా బాధపడతారు. అయితే ఒకరోజు రాజుగారి కలలోకి మహారాజు యొక్క పితృదేవతలందరూ కల్లోకి వస్తారు. వాళ్ళందరూ కూడా మహారాజుతో, మీ వల్ల మన వంశం అంతమవుతుంది, మన వంశం అంతమవుతుంది. అప్పుడు మహారాజు వాళ్ళ పూర్వీకులతో ఇలా అంటారు, నేను మరీ అంత పాపం ఏం చేశాను? మీరు ఎందుకని ఇంత బాధపడుతున్నారు? మీరు కానీ కారణం చెబితే మీ దుఃఖాన్ని తొలగించే ప్రయత్నం చేస్తాను అని చెబుతారు. రాజుగారి పూర్వీకులకు అంటే పితృదేవతలకు వాళ్ళ దుఃఖానికి ఒకటే కారణం, అది మీ సంతానం. నువ్వు పుత్రుడికి జన్మని ఇవ్వకపోతే నీతో పాటే మేము కూడా నరకలోకానికి వెళ్లాల్సి వస్తుంది. మన సంపూర్ణమైన వంశం కూడా నాశనం అవుతుంది. కాబట్టి మేమంతా విన్నవించుకుంటున్నాము, నువ్వు వేరొక వివాహం చేసుకోవాలి. అయితే రాజుగారి పితృదేవతలు ఎంత నచ్చ చెప్పినా సరే రాజు మాత్రం రెండో వివాహం చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. పితృదేవతలందరూ కూడా దుఃఖంతో యమధర్మరాజు దగ్గరకు వెళ్ళారు. వాళ్ళందరూ కూడా యమధర్మరాజుని ఎంతో వినయంగా, మీరే దయచేసి మా వంశాన్ని రక్షించాలి, మా పుత్రుడికి సంతానం లేదు, దయచేసి మీరు మా పుత్రుడికి రెండో వివాహం చేసుకోవడానికి ఆజ్ఞ ఇవ్వండి అని అంటారు. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటారు, ఓ మహాత్ములారా, మీరు చెప్పింది నాకు పూర్తిగా అర్థమైంది. మీ పుత్రుడికి కలిగిన ధర్మ సందేహాలన్నిటినీ నేను తీరుస్తాను. అలాగే అతనికి పుత్రుడిని ప్రాప్తించేలాగా స్ఫూర్తిని ఇస్తాను అని అంటారు. ఇక తరువాత యమధర్మరాజు భూలోకానికి వెళ్తారు.
తన రూపాన్ని ఒక సన్యాసిలాగా మార్చుకొని మహారాజు ఆస్థానానికి వెళ్తారు. ఎప్పుడైతే మహారాజు ఆ సన్యాసిని చూస్తారో అతన్ని ఎంతో గౌరవించి ఎంతో వినయంగా రాజ్యానికి ఆహ్వానిస్తారు. ఆ తరువాత ధర్మపాలుడు ఈ విధంగా అడుగుతారు, ఓ మహర్షి, ఇంతకు ముందు మేము మిమ్మల్ని ఎక్కడా చూడలేదు. మిమ్మల్ని చూస్తుంటే చాలా గొప్ప వ్యక్తిలాగా కనిపిస్తున్నారు. మీ రాకతో మా రాజ్యం ఎంతో సంతోషంగా ఉంటుంది. రాజు యొక్క సత్కారాలను చూసి యమధర్మరాజు ఇలా అంటారు, ఓ ధర్మపాలుడా, నువ్వు ఊహించింది నిజమే. నేను సాదా సన్యాసినే కాదు, నేను యమలోకానికి అధిపతి అయిన యమధర్మరాజుని. అయితే నేను ఇక్కడికి రావడానికి అసలు కారణం మీ పూర్వీకులు వాళ్ళు ప్రార్థించడం కారణంగా ఈరోజు నేను స్వయంగా ఇక్కడికి వచ్చాను అని యమధర్మరాజు అంటారు. నీ కారణంగా నీ పూర్వీకులు అందరూ చాలా దుఃఖిస్తున్నారు. నువ్వు తీసుకున్న నిర్ణయం కారణంగా మీ రాజ్యం మొత్తం నాశనం కాబోతుంది. ఎందుకంటే నీకే కనుక పుత్రుడు లేకపోతే నీ తరువాత నీ రాజ్యం అంతరించిపోయే అవకాశం ఉంది. ఆ తరువాత మీ వంశంలో వాళ్ళంతా మోక్షాన్ని పొందలేరు. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం ఏ వ్యక్తి అయినా మోక్షాన్ని పొందాలి అనుకుంటున్నారో అతడికి ఖచ్చితంగా పుత్రుడు కలిగి ఉండాలి. అప్పుడు మహారాజు ఈ విధంగా అంటారు, యమధర్మరాజా, మీరు చెప్పిన వాటికి నేను ఒప్పుకుంటాను. అదే శాస్త్రాలలో భార్య ఉండి కూడా వేరొక వివాహం చేసుకుంటే ఎలాంటి పాపాలు తలుగుతాయో వివరంగా ఉంది కదా. కాబట్టి నాకు పుత్రులు లేకపోయినా పర్వాలేదు, నేను ఆ పాపాలను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ వేరొక వివాహం చేసుకొని ఆ పాపాలన్నింటినీ మూట కట్టుకోలేను అని చెబుతారు. ఓ ధర్మపాలుడా, నీ నిష్టకు అలాగే నీ భార్య మీద ఉన్న ప్రేమకు నేను ఎంతో ప్రసన్నుడయ్యాను. అందుకే ఈరోజు నేను నీకు ఒక పరిష్కారాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. అదేంటంటే, ఒక పురుషుడు తప్పకుండా వేరొక వివాహాన్ని చేసుకోవచ్చు, ఇందులో ఎటువంటి పాపం లేదు. అయితే ఆ పురుషుడు ఈ విధంగా ఎప్పుడు చేయాలంటే, ఒక పురుషుడు యొక్క మొదటి భార్య భర్త రెండో వివాహం చేసుకోవడానికి మొదటి భార్య ఒప్పుకున్నప్పుడు అలా చేయడం వలన ఎటువంటి పాపం ఉండదు. ఇక మన పురాణాలు మరియు శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, ఏ భార్య అయితే తన భర్తకు సంతానాన్ని ఇవ్వలేకపోతుందో అటువంటి భర్త తన భార్య అనుమతి తీసుకొని మరొక వివాహాన్ని చేసుకోవచ్చు. ఇటువంటి వివాహం చేసుకోవడం వలన ఆ భర్తకు ఎటువంటి పాపం కలగదు. ఇక యమధర్మరాజు మాటలు విన్నాక ధర్మపాలుడు ఎంతో సంతోషిస్తాడు. యమధర్మరాజు చెప్పినట్టే చేస్తానని ఆయనకు ధన్యవాదాలు చెబుతారు. ఇక యమధర్మరాజు సంతాన ప్రాప్తిరస్తు అని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ధర్మపాలుడు తన భార్య సుకన్య దగ్గరకు వెళ్ళి తను రెండో వివాహం చేసుకోవడానికి అనుమతి కోరతాడు. ఇక సుకన్య రాజుగారి రెండో వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. రాజు తన భార్య ఆజ్ఞతో రెండో వివాహం చేసుకుంటారు. అలా వివాహం చేసుకున్న సంవత్సరం తరువాత రాజు ఒక సుందరమైన పుత్రునికి జన్మనిస్తారు. పుత్రుడు రాకతో స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలందరూ చాలా సంతోషిస్తారు. యమధర్మరాజుకి ధన్యవాదాలు తెలుపుతారు. ఇక ఆ విధంగా యమధర్మరాజు నారద మహర్షి యొక్క ప్రశ్నలన్నిటికీ కథ రూపంలో జవాబును తెలియచేశారు.